అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. వైజాగ్లో మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళ గృహప్రవేశం అనమాట అండి. దీనికి సంబంధించి వీడియోస్ మామ్ అండ్ మీ టాక్స్లో, టీజే క్రియేషన్స్లో కూడా అప్లోడ్ చేయటం జరిగిందనమాట. అంటే ఫంక్షన్కి సంబంధించి కొన్ని గ్లిమ్స్ లాంటివి మాత్రమే నేను ఇందులో వీడియోలో పెడుతూ ఉన్నాను. రమ్య కట్టుకున్న పట్టుచీర వింటేజ్ కలెక్షన్లో ఉందండి. గ్రీన్ అండ్ పర్పుల్ కాంబినేషన్ తోటి వచ్చింది. మీకు దగ్గరకు చూపించలేదు అని చెప్పి ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. దీనికి బ్లౌజ్కి వర్క్ రమ్యనే చేయించుకున్నది. అలానే అందరూ పెట్టే బట్టలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి, అవి కూడా చాలా శారీస్ అవన్నీ కూడా తీసాము. దీని మీద బ్లౌజులు అన్నీ కూడా ముందే తను రెడీ చేసుకుని ఉంచుకుంది. కొన్ని అయితే రెడీమేడ్ బ్లౌజులుగానే తీసుకుందనమాట. ఎందుకంటే ఈ ఫంక్షన్ హడావిడిలో మొత్తం అంతా తిరగటం అవుతుంది కదా, బ్లౌజులకి ఎక్కువ వర్క్కి టైం స్పెండ్ చేయలేకపోయింది. చాలా మటుకు ఇట్లా రెడీమేడ్గా ఉన్న బ్లౌజులు అలానే తీసేసుకుని పెట్టుబడి బట్టలు చాలామందిని పెట్టాం కదా, నేను పెట్టాను, సంధ్య పెట్టింది, వాళ్ళ బంధువులందరూ పెట్టారు, అలాగనమాట. అవన్నీ కూడా ఇలానే రెడీ చేసుకుందండి. సంధ్య పెట్టే శారీకి మాత్రం బ్లౌజ్కి నేను వర్క్ చేయించాను, మీకు ఇంటి దగ్గర కూడా చూపించాను కదా. అయితే పట్టు చీర ఫస్టే కట్టుకున్నది కాబట్టి నేను మళ్ళీ బట్టలు పెట్టాలిగా. ఈ చీర, బ్లౌజు, చలిమిడి, నగ అన్నీ కూడా దీంతో పాటు పెడుతూ ఉన్నాను అనమాట అండి. పుట్టింటి వాళ్ళు పెడతాం కదా, అదనమాట. తినే ఏదో ఒకటి జాకెట్ ముక్క అయినా పెట్టచ్చు అనుకోండి.
తాంబూలం ఇది.
ఇది ఇది ఇదేమో రమ్యకి తీసిన జ్యువెలరీ, రోజ్ గోల్డ్ జ్యువెలరీ. ఇదేమో అల్లుడు గారికి తీసిన యాంకర్ లాకెట్. ఆయన కెప్టెన్ అయినప్పుడు తీశాను, కానీ అప్పుడు ఆయన షిప్ మీద ఉన్నారు. అది ఇప్పుడు ఇస్తున్న బట్టలును ఇది అల్లుడు గారికి, షన్నుబాబుకి మామూలు బట్టలు అన్నమాట అండి. ఇవి అనమాట మేము ఇచ్చే పసుపు కుంకుమ.
భవతి దీర్ఘమాయు మనోవాంఛాఫల సిద్ధిరస్తు, సకల ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ధన కనక వస్తు వాహన సమృద్ధిరస్తు. ఇద్దరు అక్షతలు వేసేయండి.
అదే అల్లుడు, మీ అల్లుడు గారికి పట్టుకోండి ఒకసారి.
అలా పట్టుకోండి, అలా పట్టుకోండి, అలా తీసేయండి.
చూడండి ప్రేమ్ బాబు.
మేము కూడా
అవే.
వీడియో ఫోటో అంటే స్టిల్.
సత్యనారాయణ స్వామి వ్రతం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. కలువ పువ్వులు తీసుకెళ్ళాను కదా, 108 కలువ పువ్వులతో సత్యనారాయణ స్వామికి రమ్య, సాయి ఇద్దరు పీటల మీద కూర్చుని పూజ చేసుకున్నారు. చాలా అద్భుతంగా పూజ జరిగింది. అలానే పూల అలంకారం అయితే చాలా బాగున్నదండి. దీనికి సంబంధించి వీడియో అంతా కూడా టీజే క్రియేషన్స్లో అప్లోడ్ చేసింది రమ్య. కొన్ని సంధ్య పెట్టింది, కొన్నేమో గ్లిమ్స్ లాగా నేను పెడుతూ ఉన్నాను. ఇక కార్యక్రమం అంతా అయిన తర్వాత మేమందరం కూడా ఫొటోస్ దిగుతూ ఉన్నాం అనమాట అండి. ఎవరికాళ్ళు అందరూను ఇక్కడ ఫోటో తీయి, ఇక్కడ ఫోటో తీయి అని అంటే అందరినీ తీశానండి. అలానే మేము కూడా ఫొటోస్ దిగాము. ఇల్లు మొత్తం పూల డెకరేషన్ మాత్రం అదిరిపోయిందండి. బెంగళూరు నుంచి ఆర్డర్ చేసి తెప్పించారనమాట. కొంచెం ఎక్కువ కాస్టే అయ్యింది కానీ ఎన్ని రకాల పువ్వులోనండి, ఆఖరికి మొగలి పువ్వులతో సహా డెకరేషన్ చేసేసరికి చాలా అద్భుతంగా వచ్చింది. అందరూ కూడా చాలా చాలా సంతోషించారండి. స్వామి వ్రతాన్ని కలువ పువ్వులతో పూజ చేసుకోవటం ఇదే ఫస్ట్ టైం అనమాట. రమ్య, సాయి ఇద్దరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఇంకా వ్రతం అయిన తర్వాత భోజనాలకి టైం ఉంది. అందరం బ్యాచ్లు బ్యాచ్లుగా కూర్చుని కబుర్లు ఆడుకుంటున్నాము. ఫ్రంట్ అపార్ట్మెంట్ వారు ఆ డోర్ కనిపిస్తోంది చూడండి, వారు ఇది కూడా వాడుకోండి అని చెప్పారనమాట. ఇక అన్నయ్య, వదిన ఫ్యామిలీస్ అన్నీ కూడా అక్కడికి వెళ్ళి కొంచెంసేపు రిలాక్స్ అయ్యారు. మా ఆడపడుచులు కూడా అందరూ ఒక్కొక్కళ్ళు అందరూ వచ్చారు. అట్లానే మా బంధువులు అందరూ కూడా వచ్చారనమాట. అందరం కూర్చుని కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నామండి.
ఏం చేయండి నాన్న, నగలు ఉన్నాయి జాగ్రత్త పెట్టుకున్నా.
దాని నగలు ఇయే కావాలి, లిప్స్టిక్లు.
అగో చేతిలో చూడు లిప్స్టిక్ మూడు రకాలు.
ఇట్రా లక్ష్మమ్మ,
అందులో బ్యాగ్ ఉందా? అక్కడ బ్యాగ్ ఉందా?
బ్యాగ్ ఇదిగో ఇవి
రెడ్ ఏం నాకు చూపించట్రా.
కాదు అన్ని.
అది రెడ్ కలర్ అంటావు.
ఇదిగో సంజు, ఈ పెట్టి చూసి పెద్దమ్మా ఇక్కడ నగలు ఉన్నాయి.
ఓ అయ్యా,
ఇదిగో అది అసలు మామూలుది కాదు ఇది.
కాదు మాకెవరికైనా చెప్పొచ్చు కదా.
అదే నాకే చెప్తుంది చూడు.
అది చూడు, ఇలాంటివన్నీ పెద్దమ్మ దగ్గరే ఉంటాయి నాకు తెలుసు.
అది పింకా? అది చూడు లిప్స్టిక్ ఒకటి పింక్ రెడ్ అని చూపిస్తుంది.
కొంచెం వేసుకో, నేను కొంచెం వేసుకుంటాను
అది
దాన్ని
కదా.
సెట్టా?
తీరా, దాన్ని తీరా అయ్యో చెప్తుంది.
ఇదిగో తీసుకోమ్మా, నీదే బ్యాగ్.
నేను చూడటమే దాన్ని.
ఈ బ్యాగ్ అది కొన్నది కిరణ్మయి, పంపింది మడతకి, వాడుతుంది మాత్రం నేను. ఎవరిది అనగానే అందరూ సంజయ్ సంజయ్. రేపటి చూస్తే టింగ్ టింగ్ అని నేనే పట్టుకుని తిరిగాను అంతే.
దాన్ని అన్నాను కాదు, రెడ్ శారీ ఉంది కదవే, అది తెచ్చుకోవే నువ్వు ఫంక్షన్కే అన్నాను. అది ఐరా బర్త్డేకి అన్నాను. ఒక పట్టు చీర చూసింది షాప్కి వెళ్ళి, ఏమి ఆ పట్టు చీర చాలా బాగుంది తీసుకుంటావా అంటే, అమ్మ చెల్లి గృహప్రవేశమే కదా, ప్రత్యూష గారి పెళ్ళికి తీసుకుంటాను.
అది
హాలిడేస్
అదే
నువ్వు గుర్తుందా?
ప్రసాద్ గారి పెళ్లికి ఏది చూసినా ప్రసాద్ పెళ్లి, ప్రసాద్ ప్రసాద్ పెళ్లి కానీ మొదలెట్టి 5 ఏళ్ళు జరిగిపోయింది.
పెళ్ళికి పెళ్ళి
ఆడికి ఎంతకి పెళ్లి చేసుకున్నాడు?
మంచి రెడ్ డిజైనర్ శారీ ఉంది. ఇవి డిజైనర్ శారీ ఉందిగా తెచ్చుకోవే, బ్లౌజ్ కూడా రెడీ ఉందంటే ఇది అయినా పాప బర్త్డే
బర్త్డే కానీ అది ఫిక్స్ చేసుకున్నా, తెచ్చుకోవడం కూడా తెచ్చుకోలేదు.
అయ్యయ్యో.
ఆ లోపు ఏమో ఒక మంచి హ్యాండ్ బ్యాగ్ సెట్ చెయ్యి, దాన్ని పట్టుకొని కూడా దాని బర్త్డే అంతా తిరిగేస్తా, ఆ బ్యాగ్ నాదైపోతా. ఎప్పుడైనా పట్టుకుని సంజయ్ బ్యాగ్ కదా నువ్వు పట్టుకున్నావేంటి అంటారు. ఇది నాదిరా, ఇది నాదిరా అని చెప్పిన ఎవడు నమ్మడు.
కాదండి ఇది నాదండి అన్నా సరే ఊరుకోండి మేము వీడియోలో చూసాము.
మేము వీడియోలో చూసామండి, సాక్ష్యం ఉందండి సీసీ కెమెరాలో.
సాక్ష్యం ఉందండి, వీడియో ప్రూఫ్ కూడా ఉంది నన్ను. సరేనా, ఐరా బర్త్డేలో మంచి హ్యాండ్ బ్యాగ్ సెట్ చేయమని.
కాదే అత్తకు కాదు, కిరణ్మయికి ఫోన్ చేసి చెప్పాలి, కిరణ్మయి మీ మమ్మీకి మంచి హ్యాండ్ బ్యాగ్ పంపించవేనని.
ఏ మొన్న అలా చెప్పకూడదు.
అసలు మడతకి రెడ్ కలర్ లేనట్టుంది, మంచి రెడ్ కలర్ హ్యాండ్ బ్యాగ్ మ్యాచ్
ఏ అలా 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 చెప్పకూడదు.
పంపించంటావా?
మన మీ అమ్మ ఆ రమ్య ఫంక్షన్కి వచ్చినట్టు పెద్ద హ్యాండ్ బ్యాగ్ వేసుకొచ్చింది.
ముందు బేస్ సెట్ చేయాలన్నమాట. అంటే ఎలా అయినా సరే కొనేయాలని నా ఎదుటి ఫిక్స్ అయిపోయేలాగా చెప్పాలన్నమాట. చూడమ్మా
సంజయ్ అంటుంది బ్రాండ్ తీసుకురా మళ్ళీ ఇదని చెప్పవా?
ఇది ఇంకా పెద్ద,
ఇదిగోండి భోజనాలకి కింద అనమాట. ఇదంతా కింద భోజనాలకి.
మేమేమనుకున్నాము, వీడు ఆగస్టులో వచ్చేస్తే 3 months August, September, October, November కల్లా చేసి డిసెంబర్లో గ్రాడ్యుయేషన్ చేద్దాం. వీడు ఇప్పుడు వచ్చాడు.
అక్కడ ఉన్నాయి నాన్న. ఎటు ఎంట్రన్స్ ఇటు కాదా, వెళ్ళేది ఇటు కాదా అంటున్నాను.
ఇది లంచ్ లంచ్ ఇటు.
లంచ్ ఓకే అన్న, అయితే భోజనం చేసి వస్తామన్న.
ఒకసారి ఫోన్ చేయండి, కిందకెళ్ళారు వెతుక్కుంటారు అక్కడికి వెళ్ళి. నువ్వు అన్నది ఎక్కడ పడితే అక్కడ వేసి.
ఇక్కడ ఒక బ్యాచ్. వదిన అయిపోయిందా? అన్నయ్య ఎలా ఉంది? బాగుంది. బుడ్డి తల్లి దాని ఇష్టం, దానికి ఎన్ని కావాలంటే ఏం తిందో అదే మరి.
తినేసాడు. అది ఒకటి తినేసాడు, నేను ఒకటి తిన్నాను. మూడు కలిపి నా ప్లేట్లో పడి వాళ్ళ ఊర్లో.
ఓహో ఇలా దామ్మ
నువ్వు నేలకి వెళ్ళావా, ఫ్లోర్కి వెళ్ళావా?
ప్రియా. ఉషాదిని అన్నీ చూస్తుంది.
సంజమ్మ
అందరినీ తీసా అన్నీ ఇట్లా.
తినేస్తారు.
అప్పుడు మేము చెప్పాము వదినా, వదినా, అప్పుడు ఏం చెప్పామంటే అన్నని చెల్లెళ్ళు, చెల్లెళ్ళు అన్న కలుసుకున్నామని మాకు షుగర్లు చెప్పింది.
చెల్లెళ్ళని చూసుకొని ఈయన షుగర్ తగ్గిపోయిందంట. మరి నువ్వు తింటున్నావు ఏంటంటే అన్నం చూస్తే నాకు షుగర్ తగ్గిపోయిందంట.
మధ్యలో మనకేమీ లేవు, మనం తినేస్తానుగా.
నాకేం
కాదు, మిమ్మల్ని చూస్తే బీపీ రేజ్ అయిపోతాయి మాకు.
ఇగో అలా కాదు, లో బీపీ ఉన్న వాళ్ళందరినీ తెచ్చి మా దగ్గర పెట్టండి, అప్పుడు మమ్మల్ని చూడగానే బీపీ రైజ్ అయిపోతుంది.
అప్పుడు
నీలాంటి దాన్ని పెట్టినా పెరగదు.
పెరగదు.
మాట్లాడాలి ఎలా పెరుగుతుంది? అది పెరగదు.
నాకు కష్టం అంట బీపీ పెంచను.
కాదు, ఓన్లీ ఒకసారి పెరుగుతుంది.
ఉమ్.
మొత్తం పెరిగేస్తుంది అంతే, పెరిగిపోద్ది.
ఓ, ఇలా కాదు, అన్నయ్య దగ్గర కూడా బీపీ పెరగలేదనుకో, అగ్నిపర్వతం అలాగా ఉండిపోతుంది. అప్పుడప్పుడు పగలాలి. ఇక లంచ్‌లో భోజనాలైతే అద్దిరిపోయినాయండి. అందరూ కూడా చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయని భోజనం చేస్తే చాలా ఆనందంగా అనిపించింది. అలానే దిగువన డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. డైనింగ్ ఏరియా కూడా డెకరేట్ చేశారనమాట. రమ్య, సాయి గారు ఇద్దరు అయితే దిగువకి కూడా రాలేదు. వచ్చే వాళ్ళని అందరినీ రిసీవ్ చేసుకుంటూ సంధ్య వాళ్ళ చెల్లికి భోజనం తీసుకొచ్చి ఇక తినిపించేసింది అనమాట అండి. రమ్య వాళ్ళ క్యారిడార్లోంచి చూస్తే మొత్తం ఆకాశం ఏదో ఇంద్రధనస్సులాగా రంగురంగుల్లో భలే అందంగా కనిపించిందండి. అందరూ కూడా క్యారిడార్ నుంచి ఫొటోస్ అవన్నీ వీడియోస్ అన్నీ తీసుకున్నారనమాట. వాళ్ళది 13వ అంతస్తు కదండి. అక్కడి నుంచి చూస్తే దిగువనంతా కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉన్నదనమాట. అలా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇక మళ్ళీ హోటల్ రూమ్స్కి బయలుదేరామండి అందరమును. ఈవినింగ్ అయిపోయింది. ఇప్పుడు రిటర్న్ బయలుదేరాము. కొందరేమో ఊరు చూడటానికి, వైజాగ్ చూడటానికి బీచ్ దగ్గరికి అలాగా వెళ్ళారు. మేమైతే ఇప్పుడు రూమ్ దగ్గరికే వెళ్తున్నాము.
నేను కూడా మమ్మీ వాళ్ళతో వెళ్ళిపోతున్నా.
అదిగో రాజక్కాళ్ళు వాళ్ళని.
ఉప్పు పండ అరే అరే అరే, అది కూడా రస్తకు వాళ్ళు.
అమ్మ నాది వాళ్ళు చూడు ఏది ఇలాగ వదిన రాజమ్మ బ్యాగులు అన్నీ పెట్టారుగా అందులో. బాయ్ బాయ్, రేపు కలుద్దాం. Okay, bye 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 bye.
Bye bye.
ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
ఏది వదిన? వదిన రూమ్కి వెళ్ళిపోతున్నా నేను, మీరు తిరిగి రండి. రేపే ఇంటికి రేపే, ఇంకా ఓపిక లేదు ఈవేళ. బాయ్ వదిన, బాయ్. మీరంతా సిటీ తిరిగి రండి. ఇదంతా పద. మా అన్న వదినలు పిల్లలు అందరూ కూడాని వైజాగ్ సిటీ చూడటానికి వెళ్తూ ఉన్నారండి. నేను సంధ్య మేమంతానేమో హోటల్కి బయలుదేరాము. ఫ్రెష్ అయ్యి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. అక్కడి నుంచి మా ఆడపడుచు కొడుకు వస్తున్నాడు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాడిని సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నాము. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడాని మామ్ అండ్ మీ టాక్స్లో సంధ్య, టీజే క్రియేషన్స్లో రమ్య, నేను ముగ్గురం అప్లోడ్ చేసాం. కంటెంట్ రిపీట్ అవ్వకుండా జాగ్రత్త తీసుకుని 3 భాగాలుగా పెట్టామన్నమాట అండి. వాటి లింకులు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుద్దని అనుకుంటున్నానండి. మీ అందరి ఆశీస్సులు పిల్లల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.